మీ అందరికీ వందనాలండి. నా పేరు ప్రభువుని అంగీకరించక ముందు అంజమండి. ప్రభువుని అంగీకరించాక మేరీ స్లెసర్ అండి. మేము గెంగిరెద్దుల వాళ్ళమండి. గెంగిరెద్దుల వాళ్ళంటే ఆ రోడ్లమ్మట గుడిసెలు వేసుకొని బ్రతికే వాళ్ళమండి. మా స్థితి ఎలాగుందంటే ఇంటింటికి వెళ్ళి అన్నం అడుక్కునే వాళ్ళమండి. ఇంటింటికి వెళ్ళి కొంచెం బియ్యం అడుక్కొని వంట చేసుకొని బ్రతికే వాళ్ళమండి. ఒక్కొక్క రోజున పస్తులు ఉండే రోజులు కూడా ఉన్నాయండి. అలాంటి స్థితిలో మేము ఉన్నాము. దేవుడు మహాకృపను బట్టి మేము యేసు ప్రభు నమ్ముకోవడానికి సహాయం చేశారు. నా భర్త బాగా తాగొచ్చేవాడండి, నన్ను కొట్టేవాడు, తనిష్టానుసారంగా బ్రతికేవాడు. నాకు ఇద్దరు చిన్న పిల్లలు, తినటానికి సరైన తిండి లేక, కట్టుకోవటానికి సరైన బట్టలు లేక చాలా బాధపడుతున్న రోజులండి. అన్నం కూడా సరైన రీతిలో మాకు లేదండి. గిన్నె పట్టుకొని నిజంగా నా పిల్లలను చేత పట్టుకొని అడుక్కొచ్చుకొని తిన్నాం. కొన్ని రోజులు పస్తులు పండాం. దేవుడు మహాకృపను బట్టి ఆ సేవకులు వచ్చి దేవుడి గురించి చెప్పిన దాన్ని బట్టి, నేను దేవుణ్ణి అంగీకరించిన దాన్ని బట్టి, దేవుణ్ణి నమ్ముకున్న దాన్ని బట్టి, ఆ రోజు అడుక్కుంటూ నేను బ్రతికేదాన్ని కదా. ఈరోజు వ్యాపారం చేసుకొని బ్రతకటానికి నాకు దేవుడు సహాయం చేశాడు. దేవుడు మహాకృపను బట్టి ఆ రోజు లేమిలో ఉన్నాము, అప్పుల స్థితిలో ఉన్నాము, ఎవరు మాకు అప్పు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఈరోజు నా అప్పులన్నీ తీరిపోయి ఆ దేవుణ్ణి నమ్ముకున్న దాన్ని బట్టి ఈరోజు అప్పు ఇచ్చే స్థితిలో మమ్మల్ని దేవుడు ఉంచాడండి. ఆయన నామానికి మహిమ కలగాలి. దేవుడు మమ్మల్ని అలా దీవించి ఆశీర్వదించాడు. దేవుడు కృపను బట్టి అలాంటి పేదరికంలో నుంచి మమ్మల్ని దేవుడు విడిపించి పిలిచి మా అక్కగా చెప్తున్నారండి. చెప్తున్నప్పుడు మా అక్క ఏం మాట్లాడిందంటే, మేమైతే యేసు ప్రభు నమ్ముకోలేదు కానండి, టీలు ఇలా చాలా రకాలు అలంకారంతో ఉండేదాన్ని. అప్పుడు కోపంగా మాట్లాడుతూ ఇతరులకు ఒక్కొక్కటి బాధపడి పిలిస్తే నేను సరేస్తున్నాం కదా, దానికి ఉండరా తల్లి అని నేనంటే మా అమ్మ నాన్నకి చాలా తన దేవుడే గొప్ప తండ్రి. నా ఆరు మనసు కూర్చోవాలంటే ఆ రోజుల్లో వచ్చిందంటే అన్నం వండి పెట్ట అడిగినప్పుడు అటు అభి మిమ్మల్ని బలకుమారుడు ఈయన అందులో బ్రతుకుతున్న వాళ్ళకి అందులో బ్రతుకుతున్న వాళ్ళకి అనేకమైన నిందలు వారికి మాటలు ఇచ్చినప్పుడు నెరవేర్చడానికి వచ్చాడుగా. అంటే సావుకులు నాకు మేరీ స్లెస్సర్ అని పేరు పెట్టినప్పుడు చేసింది. ఇంతకంటే అండి అండి ఖుషి నా భర్త నా మీద ఆ యొక్క బంజరు స్టేషన్లో తెప్పించి వెళ్ళానండి. అంతకుముందు అడుక్కోవటానికి వెళ్ళేదాన్ని, భిక్షం చేసేవారు. అయినా కానీ నేను సహాయం చేయండి అని నేను ప్రార్థన చేశాను. దేవుడు మహాకృపను బట్టి కొద్ది రోజుల తర్వాత నేను చిక్కెంటుకలు ఈ బోలు అమ్ముకునేదాన్ని అండి. అమ్ముకుంటూ అలాగ ఊరూరు తిరిగేదాన్ని. అంతకుముందు అయితే ఇలాగే నేను దేవుని స ఊళ్ళోకి అడుక్కోవటానికి వెళ్ళినప్పుడు కొంచెం పత్తి పనికి వెళ్ళేదాన్ని అండి. పత్తి పనికి వెళ్ళి నేను పని చేసుకొని తీసుకొచ్చుకున్న డబ్బులు అలాగే దాచి ఉంచానండి. అప్పుడు ఒక మీటింగ్స్ జరుగుతున్నప్పుడు ఆ మీటింగ్ స్కూల్లో కొన్ని బుక్స్ అమ్ముతున్నారండి. ఆ ఏం బుక్స్ అంటే నరకం పిక్నిక్ గురించి, పరలోకం పిక్నిక్ గురించి, కొంతమంది భక్తుల చరిత్రల గురించి అమ్ముతున్నారు. నేను కష్టపడి దాచిన డబ్బులు జాగ్రత్తగా తీసుకొని వచ్చి నన్ను రక్షించాడు దేవుడు. రక్షణ లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారని ఆలోచించి అడుక్కుని బ్రతికే రోజులలో కొద్ది రోజులే పనికి వెళ్ళి తీసుకొచ్చిన డబ్బులను బట్టి ఆ నరకం పిక్నిక్, పరలోకం పిక్నిక్ కొని కొంతమంది భక్తుల చరిత్రలు కొని మా తోటికోళ్ళు నేను ఇద్దరం వెళ్ళి, ఇది నరకం పిక్నిక్, పరలోకం పిక్నిక్ అమ్మ, ఇది చదువుకోండి అని అని చెప్పేవాళ్ళం. చెప్పి కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఆ బుక్స్ తీసుకొని ఇంటికి వచ్చేవాళ్ళం. అలాగా మేము బ్రతుకుతున్నప్పుడు కొద్ది రోజుల తర్వాత మేము వ్యాపారం చేసుకుంటూ ఉండేవాళ్ళం. దేవుడు మహాకృపను బట్టి అలాగే వ్యాపారం చేసుకుంటూ మేము ఉన్నప్పుడు మా కులంలో చాలామంది ఇలాగ యేసు ప్రభు నమ్ముకోలేదండి. అందరూ అన్యులుగానే ఉండిపోయారు. ఉన్నప్పుడు మా వాళ్ళ కోసం మేము ప్రార్థన చేయాలని నా తోట కొన్ని రాత్రులు మేము నేను నా తోటికోడలు కూర్చొని ప్రార్థన చేశాము. మా జాతి వారందరినీ రక్షించయ్యా, మా అన్నదమ్ములు ఉన్నారు, నా రక్త సంబంధులు ఉన్నారు, మా బంధువులు ఉన్నారు, మా మిత్రులు ఉన్నారు, అందరినీ మీరు రక్షించండి ప్రభువా. అందరూ మిమ్మల్ని అంగీకరించాలయ్యా, అందరూ మిమ్మల్ని నమ్ముకోవాలి ప్రభువా. మాకు ఇచ్చిన రక్షణ మా వాళ్ళకి అందరికీ కావాలి ప్రభువా అని మేము ప్రార్థన చేశామండి. దేవుడు మహాకృపను బట్టి కొద్ది రోజుల తర్వాత దేవుడు కృపను బట్టి మా క్యాస్ట్ అంతా, మా బంధువులే కానీ నా రక్త సంబంధులే కానీ మానుకుంటేనే వాళ్ళందరూ యేసు ప్రభుని అంగీకరించారండి. అంగీకరించి మా ఊర్లో ఇక్కడ మా ఊళ్ళో ఎక్కడైతే ఉన్నారో ఆ ఊర్లో ప్రతి ఊర్లో మందిరాలు కట్టుకున్నారండి. మా ఊర్లోనైతే ఓన్లీ మా ఊళ్ళ వరకే రెండు సంఘాలు ఏర్పరచుకున్నారు. దేవుడు మహాకృపను బట్టి ఆయన కృపను బట్టి మా వాళ్ళందరినీ రక్షించాడు. మా గ్రామం రక్షించబడింది దేవుడి కృపను బట్టి. అలాగా కొద్ది రోజులు ఉన్నాక మేము ఇలాగ నా భర్త కోసం నేను ప్రార్థన చేసుకుంటూ ఉండేదాన్నండి. నా భర్త తాగుడు మానలేదు. మూడు లక్షల రూపాయలు అప్పు అయిపోయింది. చిన్న పిల్లలు అయిపోయారు. ఎలాగా ప్రభా నా కుటుంబాన్ని కట్టవా అని కొన్ని రాత్రులు నేను కూర్చొని ప్రార్థన చేసేదాన్ని. నా భర్త అప్పటికీ ఫుల్లుగా తాగి వచ్చేది. ఇంకోటి ఏంటంటే, నేను ప్రార్థనకి ఎటన్నా వెళ్ళే వస్తే వండిన అన్నం కూర తినేసి ఉన్న అన్నం కూర కుక్కలకు పెడితే కొన్ని రాత్రులు మేము అన్నం తినలేదండి. నిజంగా చెప్తున్న సంఘటన. నాకు వదిన అవుతుంది ఒక ఆమె, మాకు వదిన మా బంధువులు ఆమె, ఆమెకు తెలుసండి ఈ విషయం. నా తోటికోళ్ళు నేను కొన్ని రాత్రులు ఉపవాసం పడుకున్నామండి. ఆ తల్లికి ఆవు పాలిచ్చిద్ది. ఆ తల్లి ఏం చేసిందంటే మజ్జిగ చేసి మాకు రాత్రిపూట అన్నం ఉండట్లేదేమో అని ప్రతి నైటు ఒక చిమ్మడు మజ్జిగ దాచి ఉంచేదండి. ఆ కుటుంబ మన.